హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే శివాలయాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. నేను చాలా శివాలయాలను అయితే పల్లెటూరులో చూశాను, కానీ పల్లెటూరులో ఇంత పెద్ద శివాలయాన్ని చూడటం ఇదే ఫస్ట్ టైము. నాతో పాటు మీరు కూడా ఈ శివాలయాన్ని చూస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. బయట నుంచి వ్యూ అంతా కూడాను ఇలా ఉంటుందన్నమాట. ఈ శివాలయం పక్కనే ఆంజనేయ స్వామి ఇంకా రాముల వారి గుడి అయితే ఉంటుంది. ఒకే గుడిలో రెండు విగ్రహాలు అయితే పెట్టారు. ఇంకా శివాలయం లోపలికి వెళ్తే ఫస్ట్ వెళ్ళగానే మేమైతే కాలు కడుక్కున్నాము. నేను, నాతో పాటు మా అత్తయ్య వాళ్ళ పిల్లలు అయితే ఇద్దరు వచ్చారు. మేము ముగ్గురం కలిసి ఇంకా గుడికి అయితే వెళ్ళాము.
కాలు కడగండి ఒక్కొక్కరు. ఏ.
ఇంకా స్టార్టింగ్లో ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఈ ధ్వజస్తంభము చాలా పొడవుగా ఉంటుంది. ఈ గుడి కట్టి 3 ఇయర్స్ అయితే అవుతుంది. రీసెంట్గా ఈ గుడికి అంతా కూడాను మంచిగా పెయింట్స్ అయితే వేయించారు. మేము వెళ్ళిన వెంటనే ధ్వజస్తంభం దగ్గర అయితే దీపం అయితే పెట్టుకున్నాము. ఈ ధ్వజస్తంభం పక్కనే తులసి అమ్మవారు కూడా ఉందన్నమాట. దానికి కూడా పూజ అయితే చేసుకొని ఇంక లోపలికి అయితే వెళ్ళి ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాము. ఇంక నేను చేసిన తర్వాత మా బాప వాళ్ళ పిల్లలిద్దరు కూడాను పూజ అయితే చేశారు. లోపల వినాయకుడి విగ్రహం అయితే పెట్టారు. రోజు దాన్ని క్లీన్ చేయలేమని చెప్పేసి బయట ఇలా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా చిన్న విగ్రహం అయితే బయట కూడా పెట్టారనమాట. వెళ్ళిన వాళ్ళందరూ కూడాను బయట వినాయకుడిని అయితే పూజ చేసుకుంటున్నారు. ఈ గేట్ లోపల కూడా ఒక విగ్రహం అయితే ఉంది, అది పెద్దగా ఉంటుంది పాలరాతితో. ఇంకా బయట అంతా కూడాను పెద్ద మండపంలో కట్టారు. ఇంక నందీశ్వరుడి పక్కన అంతా కూడాను చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది.
చిన్న చిన్న
ఇంకా బయట పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత లోపల పూజ చేయడం కోసం అని చెప్పేసి పంతులు గారు అయితే వచ్చారు. లోపల శివలింగం అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా పెద్ద శివలింగం అయితే ఉంటుంది. ఇంకా పూజ కోసం అని చెప్పేసి మేము అందరం కూడా ఇక్కడైతే కూర్చున్నాము. మా పూజ అయితే స్టార్ట్ చేశారు.
ఆద్య బ్రహ్మ.
ఓం విశ్వనామ సంవత్సరే ఓం ఉత్తరాయణ ఓం బహుళపక్షే ఓం ధ్రువాయ భవాసరే విషయం చుండధో శ్రీమాన్ గోత్రోణాం యస్య పత్ర గోత్రోణాం యస్య లలితాసమేతస్య కామేశ్వరం పూజాం నమస్కామి. శ్రీమాన్ గోత్రోణాం యస్య హరేష్ గోత్రోణాం యస్య లక్ష్మణాం యస్య పతస్య కాంతరాణాం సౌభాగ్యలక్ష్మణాం యస్య పుత్రికాణాం పుష్టివర్ధనముర్వాకుపాంగం గంధద్వారాం చంద్రాం సమర్పయామి చంద్రనేరాం సమర్పయామి దివ్యం సమర్పయామి. నమస్తే నమః శివాశ్రీ మహాదేవాయ నమః. కాశీ కుంకుమాపూజాం కరిష్యామి. ముఖద్వారం కుంకుమాపూజాం నమస్కారం దివ్యం సమర్పయామి. కుంకుమాపూజాం నమస్కారం దివ్యం సమర్పయామి. శివాశ్రీ మహాదేవాయ నమః. అక్షాः సమర్పయామి. అలంకార సమర్పయామి. నమస్తే నమః శివాశ్రీ మహాదేవాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః.
ఇక పూలు పోస్తాను.
ఓం పూర్వాయ నమః. పూర్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. ఓం లంబోదర.
లోపల పూజ అంతా కూడాను కంప్లీట్ అయిన తర్వాత బయట చుట్టూ గోడ ఎంతవరకు ఉంటుందో అంతవరకు అయితే మొక్కలు అయితే పెట్టారు. ఈ గుడి లోపలికి రావడానికి రెండు గేట్లు అయితే ఉన్నాయి, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. ఇంక ఇక్కడే నీ కూడా ఉందన్నమాట. ఇలా లైన్గా చూసుకుంటే మొత్తం అన్నీ కూడాను వరుసగా చెట్లు అయితే పెట్టుకున్నారు. ఒక్కొక్కటి ఈ గుడి దగ్గర రకరకాల పూల చెట్లు అయితే పెట్టారు. ఇంకా రకరకాల ఫ్లవర్స్ కూడా పూసాయి. లైన్గా ఒకటి తర్వాత ఒకటి అయితే పెట్టారనమాట. చుట్టూ చాలా బాగుంది, ఇంకా చాలా నీట్గా ఉంది.
రైట్ ఎర్రజాంకాయలు మీద
పేరు చేస్తే మొక్క పేరు.
ఓ జమ్మి చెట్టు అంటే అదేనా? ఇచ్చుడు.
ఇంకా ఇక్కడైతే జమ్మి చెట్టు, పారిజాతం చెట్లు, ఇంకా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇది చూడండి, జామ చెట్టుకి రెడ్ కలర్ లీవ్స్తో గులాబ్ జామకాయలు నేను ఎంతవరకు చూసాను కానీ ఇలాంటి చెట్టుని అయితే ఎప్పుడు చూడలేదు. కాయలు కూడాను పింక్ కలర్లో కాస్తాయంట. ఇంకా ఈ పక్క అంతా కూడాను చుట్టూ ఫ్లవర్స్ అయితే పెట్టారు. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ.
డబ్బు మంచం ఎక్కిపోతూ.
పడిపోయింది, విడిచిపెట్టేయండి.
ఇదంతా కూడాను గుడికి వెనక సైడ్ అనమాట. చుట్టూ ఫ్లవర్స్ అంతా కూడా ఉంటాయి. ఇంకా వెనక నుంచి గోపురం అయితే చాలా బాగుంది. గుడి ఎంత వెడల్పుతో ఎంత పొడవుగా ఉందో గుడి పక్కన కూడా సేమ్ అంతే ప్లేస్లో కొన్ని రూమ్స్ అయితే కట్టారు. ఆ రూమ్స్లో ఎవరైనా స్వామిమాలు వేసేటప్పుడు అక్కడ ఉండడానికి, ఇంకా ఈ గుడిలో పూజ చేసే పూజారులు ఉండటానికి కోసం అని చెప్పేసి ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడ కూడాను చాలా బాగుంది. ఈ చుట్టుపక్కలంతా కూడాను మంచిగా ఫ్లవర్స్ అయితే పెట్టారు స్టార్టింగ్ వరకును, చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.